ఇంటర్ ఫలితాలలో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన వీఆర్ఎస్ ఎస్ఆర్కే కళాశాల విద్యార్థులు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వీఆర్కే కళాశాలలో ఇంటర్ ఫలితాలు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన విద్యార్థులకు వీఆర్కే ఎస్ఆర్కే కళాశాల సీఈఓ డాక్టర్ జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులను అభినందించి వారికి మెమంటో, పుష్పగుచ్చం అందజేశారు. సందర్భంగా రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన విద్యార్థులు మాట్లాడుతూ కళాశాల యాజమాన్యం, ప్రిన్సిపల్, లెక్చరర్స్, తల్లిదండ్రుల యొక్క సహకారంతో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం జరిగిందని, ఈ సందర్భంగా కళాశాల సీఈఓ డాక్టర్ జైపాల్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ లక్షల్లో డబ్బులు పెట్టి హైదరాబాదు కళాశాలలో చదివించామని చెప్పారని, కానీ నా తోటి మిత్రుడు నరేష్ వీఆర్కే కళాశాలలో చదివించండి, అద్భుతంగా చదివే మంచి ర్యాంకు వస్తుందని చెప్పడంతో అదే నమ్మకంతో వీఆర్కే కళాశాలలో చేర్పించడం జరిగిందని వారు అన్న విధముగా వీఆర్కే కళాశాలలో చదివినందుకు మా కూతురుకు రాష్ట్ర స్థాయి ర్యాంకు రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
And I have scored four thirty-one out of four forty uh, in B P C first year. And behind this success or whatever you
Coordinator Dattatri sir, Principal Shankar sir, a very warm good afternoon. Myself Purvaja and I have completed my intermediate from V R K Junior College and I have scored nine ninety-four out of thousand in my second year.
Faculty, family members, friends. I have scored four ninety-three out of five hundred. I felt very happy and my family members also very happy. Thanks for this, giving this opportunity.
Really, at the time of joining, I have one plan. I have to join my, my daughter in Hyderabad Narayana Chaitanya. So later I discussed to S R K principal sir Naresh Kumar sir. I think sir is not there here. I discussed to them. Sir said to me, sir, don't worry about that. You are trying to join in Hyderabad like Narayana Chaitanya.
Hearty congratulation. Good beginning makes good ending అంటారు కాబట్టి ప్రారంభమే ఒక మంచి కాలేజీని ఎంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.